ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంగా బుధవారం స్థానిక జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జనసేన జిల్లా నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింత సురేష్ బాబు మాట్లాడుతూ ఉమ్మడి కర్నూలు జిల్లాలో గెలుపొందిన కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రజలు మార్పు కోసం జనసేన పార్టీ గత 3 సంవత్సరాల నుండి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనివ్వమని పవన్ కళ్యాణ్ మాట మీద నిలబడి ఆలోచించి ఓటు వేశారని, వారికి కృతజ్ఞతతో రుణపడి ఉంటామని అన్నారు. పవన్ కళ్యాణ్ రూపొందించిన వ్యూహం విజయవంతమైందని అన్నారు. జగన్ రెడ్డి ప్రభుత్వానికి చరమగీతం పాడడానికి కూటమి విజయానికి జనసేన పార్టీ కీలక పాత్ర పోషించిందని చెప్పుకొచ్చారు. 2019లో కనీ విని ఎరగని రీతిలో ప్రజలు వైసీపీకి 151 స్థానాలను కట్టబెట్టారని, 5 ఏళ్ల పాలనలో జగన్ చేసిన అరాచకాలను, దోపిడీలను నేటితో అడ్డుకట్ట పడిందన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో వైసీపీని 11 స్థానాలకే ప్రజలు పరిమితం చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు మంచి చేసే దిశగా మంచి పాలన అందిస్తామని పేర్కొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంకప్ప, మంజునాథ్, బజారి బి సుధాకర్, సుమలత, షబీర్, సతీష్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి అఖండ విజయం సాధించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఎన్డీఏ కూటమికి ఒక అద్వితీయమైన విజయాన్ని అందించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫు నుంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే విఘ్నతతో ఓటేశారు. ఈరోజు జనసేన పార్టీ గత 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా మనం ఎన్నికలకు వెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యూహాన్ని రచించారో ఆ వ్యూహాన్ని ఆయన పక్కాగా అమలు చేస్తూ ఈరోజు ఈ రాక్షస ప్రభుత్వానికి చరమగీతం పాడేంత వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన పాత్రను జనసేన పార్టీ, ముఖ్యంగా జనసేన పార్టీ చాలా క్రియాశీలకంగా పాత్రను పోషించింది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు చూస్తున్నాం 2019లో 151 నియోజకవర్గాల్లో ఎప్పుడూ కనీవిని రీతిలో ఒక మెజార్టీని అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 5 సంవత్సరాల్లో అధపాతాళానికి, ఎందుకంటే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ అధపాతాళానికి వెళ్ళింది. కారణమేమి? ఈరోజు ప్రభుత్వము సంక్షేమం పేరు మీద అభివృద్ధి, మౌలిక వసతులు, ఎక్కడ ఉద్యోగ కల్పన ఏవి కూడా పట్టించుకోకుండా కేవలం నేను బటన్ ఒత్తుతున్నా, బటన్ ఒత్తుతున్నా, నాకు ఓట్లు పడిపోతాయని ఆయన why not 175 అని ఒక నినాదంతో మీకు మేలు జరిగింటేనే నాకు ఓటు వేయండి అని రకరకాల విన్యాసాలు చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి సిద్ధము సంసిద్ధం అనుకుంటా రకరకాల విన్యాసాలు చేస్తే కూడా ప్రజలు మాత్రం ఈరోజు చాలా విఘ్నతతో ఓటేసి అటువంటి రాక్షసుని మామూలుగా కాదు చావు దెబ్బ కొట్టిన సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా మరొకసారి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ తరఫున రాష్ట్ర ప్రజలకు అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ రోజు జనసేన పార్టీ ఏదైతే అన్ని పొత్తుల్లో మనం ముందుకెళ్ళాలి, ఈ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలని ఒక నినాదాన్ని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తీసుకొచ్చారో దానికోసం మేము జనసేన పార్టీ తరఫున చాలా ఇబ్బందులకు గురైన మాట వాస్తవమే. ఎందుకంటే ఎన్నో సీట్లు మేము త్యాగం చేయాల్సింది వచ్చింది. ఎవ్వరు కూడా నిస్సహాయంగా ఉన్న సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ కూడా కార్యోన్ముఖులను చేసి నా మీద బాధ్యత వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి, పనిచేసే బాధ్యత మీరు తీసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా ఆయన గత 2 సంవత్సరాల నుంచి మమ్మల్ని కార్యోన్ముఖులను చేసి ఈరోజు రాష్ట్రంలో కూటమి పోటీ చేసిన ప్రతి స్థానంలో కూడా 3 పార్టీల ఓట్లు పూర్తిగా కూడా ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే దిశగా పవన్ కళ్యాణ్ విశేషమైన కృషి చేశారు. నిజంగా ఆయన కృషి అభినందనీయం ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ తెలియజేస్తున్నాం. అలాగే ఆయన మొట్టమొదటిగా మేము 24 సీట్లు అనుకున్నాం, 31 సీట్లు అనుకున్నారు. దాంట్లో తర్వాత 24 దాన్ని కుదించడం జరిగింది. 24 నుంచి 21 వచ్చిన సందర్భంలో కళ్యాణ్ గారు మాతో మాట్లాడిన విషయం ఒకటే, మీరేం బాధపడకండి, మనం ఎన్ని తీసుకున్నాం కాదు, 100% స్ట్రైకింగ్ రేట్ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆ రోజు చెప్పారో ఈరోజు 100% స్ట్రైక్స్తో దేశంలోనే ఒక సంచలనం సృష్టించింది పవన్ కళ్యాణ్ గారు. 2019లో ఆయన పోటీ చేసిన 2 చోట్ల కూడా అధ్యక్షుడిని మేము ఓడిపోయిన సందర్భంలో ఎక్కడ కూడా మొక్కుబోని ధైర్యంతో, ఎక్కడ కూడా మేమందరం కూడా ధైర్యాన్ని వీడకుండా మొక్కుబోని ధైర్యంతో ముందు మమ్మల్ని నడిపి ఈరోజు రెట్టించిన ఉత్సాహంతో దేశంలోనే ఒక సంచలనంగా పార్టీని తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు రాబోయే కాలంలో కూడా దేశంలో ఒక ప్రముఖ పాత్రను పోషించాలని, ఆయనకు మంచి జరగాలని, అలాగే రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా ఒక దుర్మార్గ పాలన నుంచి విముక్తి కల్పించారు. రాబోయే కాలంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలా, అలాగే ప్రజారంజకమైన పాలనకు ఉమ్మడి ప్రభుత్వాలు కృషి చేస్తాయి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో యువతకు ఉద్యోగ అవకాశాలు మా దేశంలో రాష్ట్రంలో, అలాగే సంక్షేమము, మౌలిక వసతులు, జాబ్ క్యాలెండర్లు, అలాగే డిఎస్సి ఇవన్నీ కూడా రాబోయే ప్రభుత్వంలో వచ్చి ప్రజలను ఖచ్చితంగా మంచి పరిపాలన అందిస్తామనే ఒక సంతోషాన్ని ఈరోజు మీ అందరితో పంచుకుంటూ, మాకు అలాగే కర్నూలు జిల్లాలో 12 సీట్లలో కూడా ఉమ్మడి అభ్యర్థులను గెలిపించిన ప్రజలకు అందరూ కూడా జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రభుత్వం